మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
ఆడపిల్లలు ఎలాంటి వారికి పుడతారు, ఎలాంటి ఇళ్లల్లో ఆడపిల్లలు పుడతారు అనే విషయం చాలామందికి తెలియదు. మన పెద్దలు అబద్ధాలు ఆడితే ఆడపిల్లలు పుడతారు అనే సామెతని చెప్తారు. మరి అబద్ధాలు ఆడితే నిజంగా ఆడపిల్లలు పుడతారా అనే సందేహం చాలామందికి ఉంది. మరి ఆడపిల్లలు ఎలాంటి వారికి పుడతారు, అబద్ధాలు ఆడితే నిజంగా ఆడపిల్లలు పుడతారా అనే విషయాలను ఈరోజు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఫ్రెండ్స్, అంతకన్నా ముందు ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము చెప్పేది మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఆడపిల్ల అంటే అందరికీ చులకనే. ప్రస్తుత రోజులలో టెక్నాలజీ ఇంత పెరిగినా కూడా చాలా చోట్ల ఆడపిల్ల పుట్టిందని భార్యను వదిలివేయటము, ఆడపిల్లల్ని చంపివేయటం మనం చూస్తూనే ఉన్నాం. మగపిల్లవాడు పుడితే ఏదో అదృష్టమని, ఆడపిల్ల పుడితే అరిష్టమని భావించేవారు మన సమాజంలో చాలామంది ఉన్నారు. ఒకసారి అర్జునుడు ఎలాంటి పనులు చేయటం వల్ల ఇంటికి కూతురి వల్ల సంపదలు లభిస్తాయి అని శ్రీకృష్ణుణ్ణి అడుగుతాడు. అప్పుడు శ్రీకృష్ణుడు అర్జునుడికి ఇలా చెప్పాడు. ఎవరి ఇంట్లో అయితే కూతురు పుడుతుందో వారు తమ పూర్వజన్మలో ఎన్నో పుణ్యకార్యాలు చేసి పుణ్యం సంపాదించి ఉంటారు. వారికి మాత్రమే తర్వాత జన్మలో ఆడపిల్లని పొందే అదృష్టం కలుగుతుంది. ఎంతో పుణ్యం చేసుకున్న వారికే ఆడపిల్లకు తల్లిదండ్రులుగా ఉండే అదృష్టం దక్కుతుంది. ఎవరి ఇంట్లో అయితే ఆడపిల్ల ఉంటుందో వారి ఇంటికి సకల సంపదలు వస్తాయి. ఎందుకంటే ఆడపిల్ల అంటే లక్ష్మీదేవి స్వరూపం. అలాగే ఎవరి ఇంట్లో అయితే ఆడపిల్ల ఉంటుందో వారి ఇంట్లో లక్ష్మీదేవి ఎప్పుడూ స్థిరంగా ఉంటుంది. ఎవరికైతే కూతురుని పెంచగల సామర్థ్యం ఉంటుందో వారికి మాత్రమే కూతుర్ని ఆ భగవంతుడు ప్రసాదిస్తాడు అని శ్రీకృష్ణుడు అర్జునుడికి వివరిస్తాడు. కనుక ఇంట్లో ఆడపిల్ల పుడితే అది మీ అదృష్టం అనే చెప్పుకోవాలి. ఒకసారి స్వామి వివేకానంద వైష్ణోదేవి ఆలయం మెట్ల మీద వెళ్తూ ఉన్నారు. అప్పుడు ఆయన పక్కనే ఒక రైతు తన కూతురిని భుజాల మీద కూర్చోబెట్టుకుని మెట్లు ఎక్కుతున్నాడు. అది చూసిన వివేకానంద స్వామి అతనిని ఇలా అడిగారు. ఆయన, ఈ మెట్లు ఒక్కరం ఎక్కటమే కష్టంగా ఉంది, నువ్వు ఎందుకు నీ కూతురి భారాన్ని కూడా మోస్తూ ఎక్కుతున్నావు అని అడిగాడు. అప్పుడు ఆ రైతు ఇలా చెప్పాడు. అయ్యా, కూతురు ఎప్పుడూ తండ్రికి భారం కాదు. వారు తమ భుజాలపై ఉంటే ప్రతి భారం చాలా తేలికైపోతుంది. కూతురు ఎప్పుడూ డబ్బు కోసం చూడదు, కేవలం గౌరవం కోసం మాత్రమే చూస్తుందని చెప్తాడు. ఆ మాటలు విన్న వివేకానంద స్వామి ఆ రైతుకు కూతురు మీద ఎంత ప్రేమ ఉందో అర్థం చేసుకున్నాడు. పురాణాల ప్రకారం ఎవరైతే చనిపోయే ముందు స్త్రీని తలుచుకుంటూ చనిపోతారో వారు స్త్రీలుగా జన్మిస్తారని గ్రంథాలు చెప్తూ ఉన్నాయి. ఎవరి ఇంట్లో అయితే ఆడపిల్ల ఉంటుందో వారి ఇల్లు అదృష్టానికి నిలయం అని పండితులు చెప్తూ ఉన్నారు.
ఇక అబద్ధం ఆడితే ఆడపిల్ల పుడుతుంది అని ఎందుకు అంటారు అనే విషయానికి వస్తే, ఈ సామెత పాత రోజులకు సంబంధించినది. పాత రోజుల్లో మన దేశంలో ఆడపిల్లల పరిస్థితి తెలిసిందే. ఇప్పటికీ ఆడపిల్ల అంటే భారం అని భావించి ఇద్దరు ఆడబిడ్డలు ఉన్న మగపిల్లవాడి కోసం ప్రయత్నించేవారు మన కళ్ళ ముందే ఉన్నారు. ఇక పాత రోజుల్లో ఆడపిల్లలంటే ఈడపిల్ల కాదు ఆడపిల్ల అని కట్నాలు కానుకలు పురుళ్ళు పుణ్యాలు అన్నీ ఖర్చులు కాబట్టి ఆడపిల్ల పుట్టింది అంటే శాపంగా భావించేవారు. అబద్ధమాడటం తప్పు అంటే జనాలు వినరు కాబట్టి వారికి భయం కలిగేలాగా అబద్ధం చెప్తే శిక్షగా ఏదో అనర్థం జరుగుతుందని భయం పుట్టిస్తే కొంతవరకైనా సరే ఆగుతారని అబద్ధాలు ఆడితే ఆడపిల్ల పుడుతుంది అనే సామెత పుట్టింది. కానీ అబద్ధాలు ఆడినంత మాత్రాన ఆడపిల్లలు పుట్టరు. ఎంతో పుణ్యం చేసుకున్న వారికి మాత్రమే ఆడపిల్లలు పుడతారు. సాధారణంగా మనం మన ఇంట్లో పిల్లలు పుట్టినప్పుడు వారు పుట్టిన తేదీ సమయాన్ని బట్టి వారికి జాతకం రాయించటం చేస్తూ ఉంటాము. ఈ జాతకం ద్వారా వారి భవిష్యత్తు ఎలా ఉంటుంది అనే విషయాల గురించి పండితులు చెప్తూ ఉంటారు. అదేవిధంగా వారు జన్మించిన వారము అనగా సోమవారం నుంచి ఆదివారం వరకు ఏ వారంలో జన్మించిన వారి వ్యక్తిత్వం ఏ విధంగా ఉంటుంది, వారు ఎలాంటి స్వభావాన్ని కలిగి ఉంటారో కూడా ఇప్పుడు తెలుసుకుందాము. ఆదివారం జన్మించిన వారు ఎంతో తెలివైన వారు. వీరికి జ్ఞాపక శక్తి కూడా ఎంతో అద్భుతంగా ఉంటుంది. ఏదైనా ఒక విషయంపై దృష్టి సారిస్తే ఖచ్చితంగా గెలుపు సాధించి తీరుతారు. వీరు ఓటమిని ఏమాత్రం అంగీకరించరు. ఎన్ని కష్టాలు ఎదురైనా అనుకున్నది సాధిస్తారు. క్రమంలోనే కొన్ని విషయాలలో మొండి పట్టుదలతో వ్యవహరించటం వల్ల కొన్ని సమస్యలను కొని తెచ్చుకుంటారు. సోమవారం జన్మించిన వారు ఎక్కువ ఆలోచనలు చేస్తూ అధిక మానసిక ఒత్తిడికి గురి అవుతూ ఉంటారు. సోమవారం జన్మించిన వారు ఎక్కువ పాజిటివ్గా ఉంటారు. వీరు ఎల్లప్పుడూ మానసిక ఒత్తిడికి లోనవుతూ ఉంటారు. మంగళవారం ఆంజనేయ స్వామికి ఎంతో ఇష్టమైన రోజుగా భావిస్తారు. ఈ రోజున జన్మించిన వారు హనుమంతుడిలా ఉదారంగా ఉంటారు. అవసరమైన వారికి ఎంతకైనా సహాయం చేయడానికి సిద్ధపడతారు. అయితే వీరికి కోపం చాలా ఎక్కువ. ఇక వీరి స్వభావం గురించి మాట్లాడితే చాలా అమాయకులు. ఎవరిపైనా ద్వేషం పెట్టుకోరు. మంగళవారం జన్మించిన వారిలో ధైర్య సాహసాలు కూడా ఎక్కువగా ఉంటాయి. వీరు తరచూ చిన్న చిన్న వివాదాలకు గురి అవుతూ ఉంటారు. వైవాహిక జీవితంలో కూడా కొన్ని ఒడిదుడుకులు ఎదురవుతూ ఉంటాయి. బుధవారం పుట్టిన వారు ఎంతో చురుకుగా ఆలోచిస్తూ అన్ని రంగాలలో విజయం సాధిస్తారు. బుధవారం జన్మించిన వారు ఏ విషయం వారి మనసులో పెట్టుకోకుండా, ఒకే విషయం గురించి పదే పదే ఆలోచించకుండా ఆ విషయాన్ని అంతటితో మర్చిపోతారు. గురువారం జన్మించిన వారిలో జ్ఞానము, మాటకారితనము ఎక్కువగా ఉంటుంది. అందుకే టీచర్లు, లాయర్లు ఎక్కువ భాగం గురువారం జన్మించిన వారు ఉంటారు. వీరి జీవితంలో డబ్బుకు కొదవ ఉండదు. ఇక శుక్రవారం పుట్టిన వారికి ఆకర్షణ గుణం ఎక్కువగా ఉంటుంది. వీరికి డబ్బు ఏమాత్రం లెక్క ఉండదు. ఎంత పడితే అంత ఖర్చు పెడుతూనే ఉంటారు. విందు వినోదాలలో పాల్గొనటం వీరికి ఎంతో ఇష్టం.
శనివారం జన్మించిన వారు వారి జీవితంలో ఒక్కో మెట్టు ఎక్కుతూ విజయాన్ని అందుకుంటారు. వీరి జీవితంలో కష్ట నష్టాలు ఎదురైనప్పటికీ మొండి ధైర్యంతో ఆ కష్టాలను ఎదుర్కొంటారు. అందరికీ ఎంతో నమ్మకంగా ఉంటారు. శనివారం పుట్టిన వారితో స్నేహం చేయటం ఎంతో మంచిది. ఇక ఇప్పుడు మొదటి సంతానంగా కొడుకు పుడితే ఏం జరుగుతుందో కూడా తెలుసుకుందాం. మొదటి సంతానంగా పుత్రుడు జన్మిస్తే ఏం జరుగుతుంది? పుత్రుడు అంటే అందరికీ ఇష్టమే. కొడుకులు ఉంటే బాగుంటుందని అందరూ భావిస్తూ ఉంటారు. ఎందుకంటే కొడుకులు తాము చనిపోయే వరకు తమతోనే ఉండి తమ ఆలన పాలన చూసుకుంటారని ప్రతి తల్లిదండ్రులు భావిస్తూ ఉంటారు. ఏ మగవారైనా సరే భార్య గర్భవతి అయితే కొడుకు పుట్టాలనే కోరుకుంటూ ఉంటారు. బయటకు చెప్పకపోయినా మనసులో కొడుకు పుడితే బాగుండు అని భావిస్తూ ఉంటారు. మరి అలాంటి పుత్ర సంతానంగా మొదటి సంతానంగా పుత్రుడే పుడితే ఏం జరుగుతుంది? మంచి జరుగుతుందా, చెడు జరుగుతుందా అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. నిజానికి సంతానం అనేది ఒక యోగం. ఈ కాలంలో చాలామంది సంతానం కలక్క ఇబ్బంది పడుతూ ఉన్నారు. కనుక సంతానం కలగడాన్ని ఒక అదృష్టంగా భావించాలి. సంతానం కలగాలంటే పూర్వజన్మ సుకృతం ఉండాలి. సంతానంలో మగ సంతానము, ఆడ సంతానం అని రెండు రకాలు ఉన్నాయి. దీనిలో మగ సంతానానికి చాలామంది ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. మొదటి సంతానంగా కొడుకు పుడితే తల్లిదండ్రులకు చాలా మంచి జరుగుతుందని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. మొదటి సంతానంగా కొడుకులు పుడితే తల్లిదండ్రులకు ఫ్యూచర్లో ఆ కొడుకు సహాయంగా ఉంటాడు. అంతేకాదు ఆ కొడుకు పున్నామ నరకం నుండి కాపాడుతాడు. అంతేకాదు మొదటి సంతానంగా కొడుకు పుడితే ఆ కొడుకుకు బాధ్యతలు కూడా ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే ఇంటి పెద్ద కొడుకు గనుక ఇంటి భారం మొత్తం ఆ కొడుకు మీదే ఉంటుంది. తండ్రి తర్వాత ఇంటి పెద్ద పెద్ద కొడుకే గనుక ఆ ఇంటిని సక్రమంగా నడిపే బాధ్యత ఆయన మీదే ఉంటుంది. ఇంటి గౌరవాన్ని కాపాడే బాధ్యత కూడా ఆయన మీదే ఉంటుంది. అంతేకాదు మొదటి సంతానం కొడుకు జన్మించిన తర్వాత మళ్ళీ ఇంకో చెల్లి కానీ తమ్ముడు కానీ పుడితే ఆ చెల్లి లేదా తమ్ముడు సక్రమ మార్గంలో నడిచే విధంగా చూసుకోవాల్సిన బాధ్యత కూడా పెద్ద కొడుకు మీద ఉంటుంది. మొదటి సంతానం కొడుకు పుడితే ఇంటికి మంచిదే, తల్లిదండ్రులకు కూడా మంచిదే. కానీ మొదటి సంతానం విషయంలో ఆడ మగ అనే భేదం లేదు. ఎందుకంటే మొదటి సంతానంగా ఆడపిల్ల పుట్టినా మగపిల్లవాడు పుట్టినా వారి మీద బరువు బాధ్యతలు ఎక్కువగా ఉంటాయి.
కానీ చాలామంది తల్లిదండ్రులు, ముఖ్యంగా మన భారతదేశంలో మొదటి సంతానంగా అబ్బాయి పుట్టాలని కోరుకుంటూ ఉంటారు. ఎందుకంటే మొదటి సంతానమే అబ్బాయి పుడితే ఆ తర్వాత సంతానం ఇక అమ్మాయి పుట్టినా అబ్బాయి పుట్టినా నిశ్చింతగా ఉండొచ్చు అనుకుంటారు. అబ్బాయి పుడితే ఆ అబ్బాయే వారిని జీవితాంతం చూసుకుంటాడని, వారి వయసు అయిపోయాక ఆ కొడుకే వారి ఆలనా పాలనా చూసుకుంటాడని, చివరి దశలో తోడుగా ఉంటాడని భావిస్తూ ఉంటారు. అందుకే భారతీయులు పుత్ర సంతానానికి అధిక ప్రాధాన్యత ఇస్తారు. కానీ పుత్రులు పుట్టిన వారు పెరిగి పెద్దయిన తర్వాత వారి బుద్ధులు ఎలా ఉంటాయో మనం చెప్పలేము. కొంతమంది కొడుకులు తల్లిదండ్రుల దగ్గర ఉన్న ఆస్తులన్నీ కూడా లాగేసుకొని తల్లిదండ్రులను ఇంటి నుండి తరిమేస్తారు, వృద్ధాశ్రమాలలో పడేస్తారు. అందరి కొడుకులు ఇలానే ఉంటారని చెప్పలేము. తల్లిదండ్రులను బాగా చూసుకునే కొడుకులు కూడా ఉన్నారు. మొదటి సంతానం కొడుకు పుడితే మంచిదే. కానీ ఆ కొడుకు పుట్టి పెద్దయిన తర్వాత మిమ్మల్ని ఎలా చూసుకుంటారు అనేది మీ పూర్వజన్మ పుణ్యఫలం మీద డిసైడ్ అయి ఉంటుంది. దీని గురించి పురాణాలలో ఒక కథ ఉంది. ఆ కథను ఒక్కసారి విందాం. ఒక గురువు చెట్టు క్రింద కూర్చొని భక్తి గురించి, దేవుని గురించి, జన్మరాహిత్యం గురించి చెప్తూ ఉన్నాడు. అటుగా వెళ్తున్న రామయ్య అనే బాటసారి గురువు చెప్తున్నది విని దగ్గరకు వెళ్ళి తనకు మంత్రోపదేశం ఇవ్వమని అడిగాడు. గురువు అప్పుడు ఆ బాటసారితో, నీకు భార్య బిడ్డలు ఉన్నారా అని అడిగాడు. దానికి రామయ్య తన భార్య గర్భవతి అని చెప్పాడు. దాంతో గురువు, గురుదక్షిణగా నువ్వు నాకేమిస్తావు అని అడిగాడు. మీరు ఏది అడిగితే అదే ఇస్తాను అన్నాడు రామయ్య. సరే, నీ భార్యను అడిగిరా, తనకు పుట్టిన బిడ్డలను నాకు ఇవ్వగలదా? అలా చేస్తే నీకు మంత్రోపదేశం చేస్తాను. వెళ్ళి నీ భార్యను అడిగిరా. పిల్ల పుట్టిన వెంటనే రక్తం మడుగుల్లో ఉండగానే నాకు ఇచ్చెయ్యాలి అన్నాడు గురువు. ఇక రామయ్య వెంటనే ఇంటికి పరిగెత్తి తన భార్య అయిన లక్ష్మికి విషయం చెప్పి, మన పిల్లలను గురువుకు ఇవ్వగలవా అని అడిగాడు. అందుకు లక్ష్మి, అలాగే ఇచ్చేద్దాం, మన పిల్లలు గురువు వద్ద ఉంటే మంచిదే కదా అంటూ ఒప్పుకుంది. ఆ విషయాన్ని గురువుకి చెప్పాడు రామయ్య. అలా కాలం గడిచింది. కొద్ది రోజులకు లక్ష్మి ప్రసవించింది. మగపిల్లవాడు పుట్టాడు. ఆ పిల్లవాడిని నెత్తుటి మడుగుల్లో ఉండగానే తీసుకుని వెళ్ళి గురువు చేతిలో పెట్టారు భార్య భర్తలు ఇద్దరూ కూడా. కానీ గురువు ఆ పిల్లవాడిని తీసుకుని వెళ్ళి గొయ్యి తీసి అందులో పూడ్చేశాడు. రామయ్య లక్ష్మి బిత్తరపోయి చూస్తూ చేసేది ఏమీ లేక వెనుదిరిగి వెళ్ళిపోయారు.
ఆ తర్వాత ఇంకొక మగపిల్లవాడు పుట్టాడు. ఆ పిల్లవాడిని కూడా తీసుకుని వెళ్ళి గురువు చేతిలో పెట్టారు దంపతులు. రెండో పిల్లవాడిని కూడా గొయ్యిలో పూడ్చిపెట్టేశాడు గురువు. ఇక మూడోవారి బిడ్డ పుట్టినప్పుడు lakshmi ఒప్పుకోలేదు. ఈయనేం గురువయ్యా, నాకు నచ్చలేదు, నా కొడుకును ఇవ్వనుగాక ఇవ్వను అంటూ మొండికేసింది. రామయ్య గురువు వద్దకు వెళ్ళి విషయం చెప్పాడు. అప్పుడు గురువుగారే lakshmi దగ్గరకు, అమ్మా, నీ బిడ్డను ఇవ్వనన్నావు కదా, ఇప్పుడు నీ బిడ్డను నేనేమీ చెయ్యను, కానీ ఒక్కసారి బిడ్డను నా చేతికిచ్చి నా వెంట రండి, మీ బిడ్డను నేనేమీ చెయ్యను, తిరిగి మీ బిడ్డను మీకు ఇచ్చేస్తా అని అన్నాడు. సరేనని బిడ్డను తీసుకొని గురువు వెంట బయలుదేరారు వారిద్దరూ కూడా. గురువు వీళ్ళిద్దరినీ ఇంతకు ముందు గొయ్యి తీసి పెట్టిన చోటికి తీసుకుని వెళ్ళాడు. తల్లిదండ్రులను కొంచెం దూరంలో నిలబెట్టి ఆ రెండు గొయ్యల మధ్య తెల్లని గుంట పరిచి ఆ పిల్లవాడిని వాటి మధ్యలో పడుకోబెట్టి చేతిలోనికి నీళ్లు తీసుకొని మంత్రించి ఆ ముగ్గురు పిల్లల మీద చల్లాడు. ఆ గొయ్యిలో నుండి వస్తున్న శబ్దాలను రామయ్య లక్ష్మిని వినమన్నాడు. గొయ్యిలో నుండి మొదటి పిల్లవాడు రెండవ వాడిని ఇలా అడుగుతున్నాడు, ఒరేయ్, వీళ్లకు కొడుకుగా పుట్టావు కదా, దేనికోసం పుట్టావు, వీళ్లకు నీకు ఏమిటి సంబంధం అని అడిగాడు. రెండవ వాడు ఇలా చెప్తూ ఉన్నాడు, గత జన్మలో వీడు నాకు బాకీ పడ్డాడు, నాకు డబ్బులు ఇవ్వకుండానే పోయాడు, అందుకని వీడికి కొడుకునై పుట్టి అందినంత లాగేసుకుందామని వచ్చాను, మరి నువ్వు ఎందుకు వచ్చావు అని అడిగాడు రెండవ వాడు. దానికి మొదటివాడు, వీడు నాకు కూడా ఇవ్వాలిరా, నేను కూడా అందుకే వచ్చాను, వీడికి కొడుకునై పుట్టి దొరికినంత దోచుకుని వదిలేసి వెళ్దామని వచ్చాను, కానీ వీడు మనల్ని గురువు చేతిలో పడవేశాడు. ఇంకేముంది, వాడు మనకు పడిన బాకీలన్నీ కూడా గురువు తెగ్గొట్టేశాడు. ఇప్పుడు వాడికి మనకు రుణబంధం తెగిపోయింది అని వాళ్ళు మాట్లాడుకుంటూ ఉన్నారు. తర్వాత ఆ ఇద్దరూ కలిసి బ్రతికి ఉన్న మూడో వాడిని అడిగారు, ఒరేయ్, నువ్వెందుకొచ్చావురా అని. అప్పుడు బ్రతికి ఉన్న మూడవ వాడు ఇలా చెప్పాడు, గత జన్మలో నాకు కొడుకులు బిడ్డలు ఉండి కూడా దిక్కు లేకుండా పడి ఉంటే వీడు నన్ను చేరదీసి అన్నం పెట్టి ఆదరించాడు. నేను పోయే వరకు నన్ను పోషించాడు. అందుకే ఈ జన్మలో వీడికి కొడుకునై పుట్టి తల్లిదండ్రులిద్దరినీ కూడా వాళ్ళు బ్రతికి ఉన్నంతకాలం అన్నం పెట్టి వాళ్ళను సంతోషంగా ఉంచి ప్రశాంతమైన జీవితాన్ని వాళ్లకు ఇచ్చి వారి రుణం తీర్చుకుందామని వారికి కొడుకునై పుట్టాను. మీరు ఆయన్ని పీడించాలని వచ్చారు కనుక గురువు మిమ్మల్ని గొయ్యిలో పాతపెట్టాడు. నేను అలా కాదు గనుక నేను బ్రతికి ఉన్నాను అని చెప్పాడు.
ఈ ముగ్గురు మాట్లాడుకున్న మాటలు తల్లిదండ్రులు విన్నారు. గురువు పాదాల మీద పడి క్షమించమని వేడుకున్నారు. కాబట్టి గురువు లేని పూజ గుడ్డి పూజ అని అర్థం. ఆత్మజ్ఞానం తెలిసిన గురువును పట్టుకుంటే రుణానుబంధాలే కాదు, జన్మరాహిత్యమే కలుగుతుంది. ఈ జన్మలోనే మోక్షం లభిస్తుంది. కాబట్టి కొడుకు పుట్టినంత మాత్రాన ఆ కొడుకు మనల్ని భవిష్యత్తులో బాగా చూసుకుంటాడని మనం చెప్పలేము. కనుక మొదటి సంతానంగా కొడుకు పుట్టినా కూతురు పుట్టినా ఆ దైవ సంకల్పంగా భావించి సంతోషపడాలి. అంతేగాని కొడుకు కూతురు అనే తారతమ్యం చూపించకూడదు. అమెజాన్లో బెస్ట్ డిస్కౌంట్స్ కోసం వీడియో డిస్క్రిప్షన్లో లింకు ఉంది, చూడండి. అలాగే మా telegram channel సబ్స్క్రైబ్ చేసుకోండి.